Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు రైతు బంధుకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి ఇరవై ఐదు వేలు మరియు రెండు లక్షల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే రైతు బంధుకు సంబంధించి ఇరవై ఐదు వేల రూపాయలనైతే జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక గతంలో ఏదైనా కారణాల చేత మీకు ఇరవై ఐదు వేల రూపాయలు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు ఇరవై ఐదు వేల రూపాయలకు సంబంధించి రైతు బంధు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇక అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లు రెండు లక్షల రూపాయల రుణమాఫీని కాస్త మనకు విడుదల చేయబోతున్నారు cm revanth reddy గారు. ఇక రుణమాఫీ మాత్రం జూన్ ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే పడుతుంది. ఇక రైతు బంధు మాత్రం ఇరవై ఐదు వేలు ఇప్పుడైతే జమ అవుతున్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీరు అప్డేట్స్ అయితే తెలుసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.